ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కారేపల్లిలో తుఫాన్ ప్రభావిత పంటలను సిపిఐ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ పరిశీలించారు ఏ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోందో తుఫాన్తో రైతులు తీవ్రంగా నష్టపోయారని చేతికి వచ్చిన పంట తుడిచిపెట్టుకుపోయింది అని ఆవేదన వ్యక్తం చేశారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికీ స్పందించకపోవడం విచారకరమని తక్షణమే ఎకరాకు యాభై వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి అని డిమాండ్ చేశారు అలాగే వర్షానికి తరిచిన పత్తి వరి పంటలను మార్కెట్ రేటుకి కొనుగోలు చేసి రైతులకు భరోసా కల్పించాలి అని కోరారు సర్కార్ నిర్లక్ష్యం కొనసాగిస్తే రైతులతో కలిసి ఉద్యమానికి దిగుతామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు నున్న నాగేశ్వరరావు అబ్బాస్ రమావత్ శ్రీరామ్ నాయక్ స్కైలాబ్ బాబు ఎర్ర శ్రీనివాసరావు రమణ నరేందర్ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంటలు తీవ్రంగా నష్టపోయినాయి పది జిల్లాల్లో మరింత తీవ్రంగా వర్షాల వల్ల అట్లాగే పెద్ద ఎత్తున వచ్చినటువంటి గాలి ఇతర వడగాడుపుల వల్ల తీవ్రమైనటువంటి పంట నష్టం జరిగింది ముప్పై వేల ఎకరాలకు పైగా పంట వరి పంట నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది అట్లాగే పత్తి పత్తి పంట దెబ్బతిన్నది జొన్న కూడా ఇప్పుడు మార్కెట్లోకి పోవడానికి అవకాశం లేనటువంటి స్థితిలో నష్టం జరిగింది గర్భ పంట నష్టం జరిగింది అట్లాగే పంట పొలాల్లోకి వరద నీటి రా నీరు రావడం వల్ల మిగతా ప్రాంతాల్లో కూడా దెబ్బతిన పెరుగుతుంది అట్లాగే వాగులు ఉప్పొంగినాయి అట్లాగే నా వరంగల్ హర్మకొండ పట్టణంలో ముప్పై ఒక్క సెంటీమీటర్లకు పైగా వర్షపాతం పడ్డది అట్లాగే నాగర్ కర్నూలు జిల్లాలో అమరాబాద్ ఆ ప్రాంతాల్లో మరీ వర్షాల వల్ల తీవ్రమైనటువంటి పంట నష్టం ఇలాంటి పరిస్థితులు ఖమ్మం జిల్లాలో కూడా కొత్తగూడెం భద్రాచలం కొత్తగూడెం ఈ ప్రాంతాలంతా కూడా పంట నష్టం జరిగినటువంటి సమస్యను పర్యటించడం అనేది కూడా జరిగింది సీఎం వృద్ధంగా ఇప్పుడు ఇంత తీవ్రమైనటువంటి నష్టం జరుగుతున్న సందర్భంలో రైతులు చాలా తీవ్ర ఆందోళనలతో ఉన్నారు బాగా పంట నష్టపోయి అప్పులు తీసుకొచ్చి పంట పండించి పంట వచ్చే సందర్భంలో అది పాడైపోవడం వల్ల వాళ్ళు అప్పుల పాలవుతున్నారు అది మార్కెట్లోకి పొయ్యే అవకాశం లేదు మార్కెట్లో కొనుగోలు చేస్తే తక్కువ ధర తీసుకునేటటువంటి అవకాశం మరి ఈ నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది కేంద్ర ప్రభుత్వం భారీగా ఈ నష్టపరిహారం చెల్లించడానికి నిధులు కేటాయించాల వేల కోట్ల రూపాయల పంట నష్టం జరిగింది అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా వీటి మీద సరిగ్గా అంచనా వేసి కేంద్ర ప్రభుత్వం స్థితి తీసుకొచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ప నష్టపోయినటువంటి పంటకంతా కూడా నష్టపరిహారం ఎకరకి యాభై వేల తప్పున నష్టపరిహారం చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అట్లాగే ఆ పంటను కూడా మార్కెట్ ధరకు అనుగుణంగానే కొనుగోలు చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం ఇప్పటి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు వీటి మీద అట్లాగే కేంద్ర ప్రభుత్వం కూడా వీటి పట్ల ఎలాంటి స్పందన లేదు ఇప్పటికీ ఇంకా ఈరోజు తర్వాత రైతు కూడా వర్షాలు ఉన్నాయని చెప్పి అంటున్నాం దానివల్ల మరింత నష్టపోయేటటువంటి అవకాశం ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి నష్టపరిహారం చెల్లించడానికి నిధులు కేటాయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ముందు తక్షణమే ఆదుకోవాలా అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా అలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం అప్పులైనటువంటివి వాళ్ళందరికీ సంబంధించినటువంటి విషయాల వల్ల రైతులు ఎక్కడ కూడా ఆందోళనపడి ఇతర చర్యలకు పాల్పడకుండా ప్రభుత్వం పూర్తిగా భరోసా ఇచ్చి వాళ్ళకు అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల పట్ల పంట కొనుగోలు పట్ల నష్టపరిహారం చెల్లించే విషయంలో నిర్లక్ష్యంగా వివరించినా పట్టించుకోకుండా వివరిస్తే తప్పకుండా బాధితుల్ని రైతులంతా కూడా కలుపుకొని ఆందోళన కార్యక్రమానికి కూల్పించడం రాష్ట్ర వ్యాప్తంగా అటువంటి ఆందోళన కార్యక్రమాన్ని కూల్పోవాల్సి వస్తుందని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు It's